Hello friends, welcome back to our channel. Puri జగన్నాథుడి ఆలయ సంపదను 46 ఏళ్ల తర్వాత లెక్కించనున్నారు. ప్రభుత్వం నియమించిన కమిటీ ఆధ్వర్యంలో ఈ లెక్కింపు మొదలు కానుంది. కానీ పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలోని రహస్య గదిని తెరిచేందుకు సన్నద్ధమవుతోన్న అధికారులకు పాముల భయం వెంటాడుతోంది. దీంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టిన అధికారులు పాములు పట్టడంలో నైపుణ్యం ఉన్న వారి కోసం వెతుకుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జగన్నాథ ఆలయ అధికారి మాట్లాడుతూ రత్న భాండాగారం తెరిచే సమయంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలను రూపొందించి అనుమతి కోసం ప్రభుత్వానికి పంపాం. గది తెరిచే వేళ పాములు పట్టేవారు ఓ వైద్య బృందాన్ని అందుబాటులో ఉంచాలని కోరాం అని తెలిపారు. పూరి జగన్నాథుడికి చెందిన వెలకట్టలేని సంపదలను 5 కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం 3 లేదా 5 ఏళ్లకు ఒకసారి తెరిచి సంపదలను లెక్కించేవారు. చివరిసారిగా 1978లో రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కించడానికి 70 రోజుల సమయం పట్టింది. అప్పట్లో కొన్నింటిని వదిలేయడంతో పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో ఒడిశా హైకోర్టులో వ్యాజ్యం దాఖలు కాగా విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశాలు వెలువరించింది. సర్వోన్నత న్యాయస్థానం కూడా దీన్ని సమర్థించింది. అప్పటి నుంచి ఖజానాను తెరవలేదు. మళ్లీ 4 దశాబ్దాల తర్వాత ఈ భాండాగారాన్ని తెరవనున్నారు. రహస్య గదులు శిథిలావస్థకు చేరుకుని వర్షపు నీరు లీకై గోడలు బీటలు వారుతున్నందున మరమ్మతులు చేపట్టాలని 2018లోనే పురావస్తు శాఖను న్యాయస్థానాలు ఆదేశించాయి. నవీన్ పట్నాయక్ ప్రభుత్వం సంపద లెక్కింపునకు 13 మందితో కూడిన అధ్యయన కమిటీని నియమించింది. ఈ కమిటీ 2019 ఏప్రిల్ 6న తలుపులు తెరవడానికి వెళ్లగా రహస్య గదిని తాళం చెవి కనిపించకుండా పోయింది. దీంతో సంపద లెక్కింపునకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. అయితే పూరి కలెక్టరేట్ ట్రెజరీలో డూప్లికేట్ తాళం చెవి ఉన్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో తాము అధికారంలోకి వస్తే భాండాగారం తెరిపిస్తామన్న హామీకి కట్టుబడి బీజేపీ ప్రభుత్వం retired judge justice Biswanath Rath అధ్యక్షతన 16 మందితో కమిటీ వేసింది. ఈ ఆలయం కింది భాగంలోని రత్న భాండాగారం తెరిచిన అనంతరం సంపద లెక్కింపు, ఆభరణాల భద్రత, మరమ్మతులపై ప్రభుత్వానికి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ ఓ నివేదిక అందజేయనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.